Jayalakshmi, Telangana ASHA workers union C I T U రాష్ట్ర అధ్యక్షురాలిని. ఈ నెలలో ఇరవై నాలుగు ఇరవై నాలుగవ తేదీ నుండి కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలను నిర్వహిస్తుంది. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో గత ప్రభుత్వం ఆశాలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, అట్లాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అధికారంలోకి వచ్చే ముందు తన మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకు వేతనాలు పెంచుతామనేసి అందులో పొందుపరిచింది. ఆ హామీలు కూడా అమలు చేయాలని, అట్లాగే ఫిబ్రవరి ఈ సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన కమిషనర్ గారు మాకు హామీలు ఇచ్చారు. హామీలకు వెంటనే జీవోలు ఇవ్వాలని కోరుతూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల ఇండ్ల ముందు ఆశాలందరూ కూడా వెళ్ళాలి, వినతి పత్రాలు ఇవ్వాలనేసి యూనియన్ రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. ఈ నిర్ణయంలో భాగంగా మేము ప్రధానంగా అడుగుతున్నది ఏంటంటే, ఆశా వర్కర్లకి తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది వేల రూపాయలు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి. అట్లాగే పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఐదు లక్షలు రిటైర్మెంట్ అయ్యేటప్పుడు ఐదు లక్షలు ఇవ్వాలి, ఇప్పుడు ఇస్తున్న పారితోషికాల్లో సగం పెన్షన్ ఇవ్వాలి, అట్లాగే యాభై లక్షల ఇన్సూరెన్స్ ఇస్తామని కమిషనర్ గారు మాకు హామీ ఇచ్చారు, దానికి జీవో ఇవ్వాలి. యాభై వేలు మట్టి ఖర్చులు ఇస్తామనేసి హామీ ఇచ్చిర్రు, దానికి జీవో ఇవ్వాలి. అట్లాగే పని భారాన్ని తగ్గించాలి, ప్రింటెడ్ రిజిస్టర్స్ ఇవ్వాలి, ఎగ్జామ్స్ డ్యూటీలు వేసినా ఏ డ్యూటీలు వేసినా దానికి రోజుకింత అనేసి మాకు డబ్బులు కట్టివ్వాలి. పారితోషికం లేని పనులు అసలు చెప్పొద్దు, పారితోషికం ఉంటేనే మేము పనిచేస్తాం, పారితోషికం లేని పనులన్నీ కూడా రద్దు చేయాలి. అట్లాగే ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా యాచారం మండలంలో పల్లె దవాఖానాలలో కూడా మేము పనిచేస్తున్నాం ఉదయం నుంచి రాత్రి వరకు, దాన్ని కూడా అదనంగా డబ్బులు చెల్లించాలి. ఇంకా అనేక డిమాండ్స్ కూడా మొత్తం ఒక ఇరవై నాలుగు డిమాండ్స్ ని మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాం. మేము చేసిన మేము క్యాంప్ ఆఫీస్ ముందు ఇప్పటి వరకు ధర్నా చేశాం. ధర్నాకి ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. మేము మా వినతి పత్రాన్ని అందజేశాం. మేము అడిగింది ఏంటంటే ప్రధానంగా ఉదయం నుంచి డెలివరీ కేసులుంటే ఇల్లు వదిలిపెట్టి మూడు నాలుగు రోజులు కూడా మొత్తం మేము హాస్పిటల్ దగ్గరనే ఉంటున్నాం. అందుకని ఇంత పని చేస్తున్న మాకు మళ్ళా నెలకొచ్చేసరికి ఆ కేసు ఉందా ఈ కేసు ఉందా అనేసి డబ్బులు తగ్గించే సిస్టమ్ మాకుంది. ఆ సిస్టాన్ని రద్దు చేయాలి. మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మాకు పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం అనేది కావాలి. ఈ బిల్లులు బట్టి, ఈ లెక్కలు బట్టి, ఈ లెక్కలు వేసుకునే పద్ధతి అనేది, ఎట్టి చాకిరీ పద్ధతి అనేది రద్దు కావాలి. మాకు నెల తిరిగేసరికి ఆశాలకు ఎంత అంటే ఇంత జీతం అంటే మేము గుండె మీద చేసుకుని బతికే పరిస్థితి మాకు రావాలి. ఇప్పుడు బిల్లుల వల్ల ఈ రోజు మాకు బీపీలు పెరుగుతున్నాయి, షుగర్లు పెరుగుతున్నాయి, పొద్దంతా కష్టపడుతున్నాం, పని చేస్తున్నాం, కానీ తీరా వచ్చేసరికి ప్రెగ్నెన్సీ కేసు లేకపోవడం వల్ల డబ్బులు తగ్గుతున్నాయి, డెలివరీ కేసు లేకపోవడం వల్ల డబ్బులు తగ్గుతున్నాయి. మా శ్రమ లేదా అంటే మా శ్రమనేమో మొత్తం ఉంటుంది. చెప్పులు అరిగేటట్టు తిరుగుతున్నాం, కాళ్ళు అరిగేటట్టు తిరుగుతున్నాం, కానీ తీరా కేసు లేకపోయేసరికి మా శ్రమ మొత్తం కూడా వృధా అవుతుంది. అందుకని ఈ ఎట్టి చాకిరీ విధానాన్ని రద్దు చేయాలి, ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేయాలనేసి ఈ అంశాలన్నీ పెట్టిన డిమాండ్స్ అన్ని కూడా ఎమ్మెల్యే గారికి మేము వివరించడం జరిగింది. అన్ని కూడా విన్నారు. ఖచ్చితంగా ఆశాల కోసం అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఫిక్స్డ్ వేతనం కోసం నేను ఖచ్చితంగా మీకోసం మాట్లాడతాననేసి ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్తామనేసి కూడా హామీ ఇచ్చారు. అందుకని ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చినట్టు అసెంబ్లీలో అసెంబ్లీ ప్రారంభం అయిన తర్వాత అసెంబ్లీ సమావేశాల్లో మా కోసం టైం కేటాయించి ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. ఒత్తిడి తేవడమే కాదు, పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం చేయాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే.